ఇంగ్లీషు విద్యను కనుగరించి ఆనందంగా మా రేపటి భవిష్యత్తుకు నేడు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది, ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి. భావితరాలకు బంగారు పథకం. పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల
మొదటగా మీరు అడిగిన కళ్యాణ మండపాన్ని ఇక్కడ శాంక్షన్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒక్క విషయం ఒక్క విషయం మీ ద్వారా మా మీ ద్వారా గ్రామంలో ఉన్న ప్రజలకు కానీ మన మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నాం, అయ్యా మేము రాజకీయాలు చూడట్లేదు, పార్టీలు చూడట్లేదు, మాకు ఓటేసే చూడట్లేదు, మీరు అర్హులైతే చాలు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. దయచేసి మొన్న వైసీపీకి మేము ఓటేయలేదు కదా, మాకు ప్రభుత్వ పథకం పెడతారో లేదో డౌట్ పడకండి, మొహమాట పడకండి. మా గ్రామ పెద్దలు రండి, లేకపోతే గ్రామ సచివాలయం రండి, గ్రామ వాలంటీర్లు రండి, ఎవరు వచ్చినా సరే మాకు ఓటు వేయలేదని వచ్చినా సరే ప్రతి ఒక్కరికి కూడా మేము న్యాయం చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరి దయచేసి ఎంత పెద్ద ఎత్తున మరి స్వాగతం పలికిన ముఖ్యంగా మహిళలందరికీ, పార్టీ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం తెలుపుకున్నాను. జై జగన్. నమస్కారం. దయచేసి మన పెద్దలు త్వరలో మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎవరైతే సాగు చేసుకుంటారో అందరూ కూడా పట్టాలు వాళ్ళని ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే మొదటగా చోజం గ్రామంలో ఆ నూట యాభై మందికి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పే సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే కాదు, రేపు రాబోయే రోజుల్లో
గ్రూపులు ఉన్నారు అంటే ప్రతి ఒక్కరికి కూడా మాఫీ అయినాయి. ఎవరికి మాఫీ అవ్వదు అంటే కొత్తగా ఈ మధ్య గ్రూపులో పెట్టుకున్నా ఒకవేళ మీరు డబ్బు
ఏం చేశారంటే మన నియోజకవర్గంలో సుమారుగా రెండు వేల పైగా ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు తీసుకున్నప్పటికీ కూడా మరి తెలుగుదేశం అన్యాయం జరిగిస్తారు కనుక మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా మీ గ్రామంలోనే పద్నాలుగు మందికి రెండు రోజుల్లో మీకు ఏదైతే సమస్య ఉందో ఆ పట్టాల సమస్య ఎట్టి బస్సులు కూడా మన ప్రభుత్వ అధికారులు అందరూ కూడా కూర్చొని ఆ పట్టాల సమస్య తీరుతామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా మాటిస్తున్నాం. నమస్కారం.
పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారిని పూలమాలతో సత్కరిస్తున్నారు. వారికి ఘనంగా మనం.
ఉన్నారమ్మా? ఉన్నారా? అందరికీ మాఫీ అయినాయి. ఎవరికి?